మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. మే పదమూడో తారీఖు పోలింగ్ ముగిసిన అనంతరం మే పద్నాలుగో తారీఖు నుండి పలుచోట్ల హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. Palnadu, అనంతపురం, Tirupati జిల్లాలలో వైసీపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నారు. Palnadu లో బాంబులు కూడా విసురుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ తర్వాత హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ పరిణామాలను కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ గా తీసుకోవడం జరిగింది. దీంతో ఆయా జిల్లాలలో బాధ్యులైన ఉన్నత అధికారులను సస్పెండ్ చేయడంతో పాటు కొంతమందిని బదిలీ చేయడం జరిగింది. ఇదే సమయంలో ప్రాథమిక దర్యాప్తు కూడా చేయించడం జరిగింది. దీంతో పలు ఉన్నతాధికారులపై వేటు పడటంతో తాజాగా రాష్ట్రంలోని మూడు జిల్లాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఎస్పీలను నియమించింది. Palnadu, మల్లికా గర్గ్, అనంతపురం, గౌతమి శాలి, Tirupati జిల్లాకు హర్షవర్ధన్ ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే Palnadu కలెక్టర్ గా లట్కర్ శ్రీకేష్ బాలాజీని నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇదిలా ఉంటే ఎన్నికల ఫలితాలు అనంతరం కూడా రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉందని EC భావించింది. దీంతో అదనపు కేంద్ర బలగాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రప్పించడానికి కేంద్ర హోం శాఖకు లేఖ రాయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవడంతో ప్రస్తుతం ఏపీలో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.